చాలా బాధాకరం. సుమారుగా తొమ్మిది మంది భక్తులని నిన్న కోల్పోవడం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా తన రాజకీయ ఎదుగుదల కోసం దేవుణ్ణి కాదు, కుటుంబ సభ్యులను కాదు, మహిళలను కాదు, ఎవరినైనా కూడా దాన్ని ఉపయోగించుకొని తన రాజకీయ లబ్ధి పొందాలా అన్న ఆలోచన అత్యంత ప్రమాదకరమైనది. మొదటగా ఆయన అధికారంలోకి రాగానే ఏదో ప్రతిపక్షాలు అలిగేషన్స్ చేస్తే పర్లా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తిరుమల ఉన్నటువంటి పవిత్రత ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల్లో కానీ అన్ని రాష్ట్రాల్లో కానీ తిరుమలకు ఉన్నటువంటి పవిత్రత అందరికీ తెలిసిందే. మరి తిరుమల లడ్డు ప్రసాదంగా కొంచెం పెట్టినా కూడా దాన్ని ఎంతో పవిత్రంగా భావించే రోజుల్లో ఆ లడ్డూలో మాట్లాడకూడనటువంటి విషయాలను కూడా వాటిలో కలిసినాయని చెప్పి ఆయన మాట్లాడినటువంటి తీరు సాక్షాత్ ఒక ముఖ్యమంత్రిగా ఈ రోజుకి కాదు, చంద్రబాబు నాయుడు గారు ఇంకొక వంద సంవత్సరాలైనా దాన్ని ప్రూఫ్ చేయలేడు, అది అబద్ధం. అలాంటి ఘాతకమైనటువంటి మాటలు మాట్లాడి అందరి మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా మనం చూస్తూ ఉన్నాం. దాని యొక్క దుష్పరిణామాలే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. వరుస పెట్టి అనేకమైనటువంటి దేవాలయాలలో అనేక మంది చనిపోవడం చాలా బాధాకరం. వైఎస్ఆర్సీపీ చాలా సానుభూతి కూడా వ్యక్తం చేస్తూ ఉంది. ఈ ఈ దుర్ఘటనలు ఆగాల అంటే ముఖ్యమంత్రి గారి మనస్తత్వం మారాలా, పరిపాలన మీద దృష్టి పెట్టాలా. దుర్మార్గమైనటువంటి ఆలోచనలు, దుర్మార్గమైనటువంటి పరిపాలనకి ఆయన స్వస్తి చెప్పి ఒక మంచి ఆలోచనలతో కనుకుంటే ఇటువంటి మంచి ఇటువంటి దుష్పరిణామాలు జరగవనన్నది వైఎస్ఆర్సీపీ ఆలోచన. అందుకే ఆ మరణించిన వారి ఆత్మ శాంతి కలగాలని భగవంతుని సన్నిధిలో వారు కారణాలు ఏదైనా కూడా మరణించినప్పటికీ వారి యొక్క ఆత్మ శాంతి కలగాలని, వారికి కుటుంబ సభ్యులకి మనోధైర్యం కలగాలని ఈరోజు వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ కానీ మౌన ప్రదర్శన కూడా చేయడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లోనైనా కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా చూసినాం, ఈ రోజు కూడా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా వైఎస్ఆర్సీపీ లీడర్ని అక్రమంగా అరెస్ట్ చేయడం ఇన్ని అత్యంత దుర్మార్గమైనటువంటి విషయాలు కాబట్టి భగవంతుడు కూడా దీన్ని సహించే పరిస్థితి కనిపించట్లా. కాబట్టి రాష్ట్రానికి మంచి జరగాలన్నది వైఎస్ఆర్సీపీ ఆలోచన. తప్పకుండా ఇటువంటి పరిపాలనని త్వరలోనే అంతమొందించి ఒక మంచి రోజులు ఈ రాష్ట్రానికి కలుగుతాయని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.